హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ ఆ తోటలో ఎర్ర గులాబీ. ఈ కథను రచించిన వారు శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. ఆ తోటలో ఎర్ర గులాబీ. విశాల దేశంలో సోమేశ్వరం అనే గ్రామం ఉంది. అక్కడి రైతులు వ్యవసాయంలో రెండు రెట్లు ఫలసాయం పొందుతున్నారు. వ్యాపారులు న్యాయంగా ఉంటూనే లాభాలార్జిస్తున్నారు. గ్రామస్తులందరూ సత్ప్రవర్తన అలవరుచుకుని ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ సుఖంగా ఉంటున్నారు. సోమేశ్వరం గ్రామంలోని జనార్దన స్వామి ఆలయం ప్రసిద్ధికెక్కిన కారణంగా ఎక్కడెక్కడి వారు స్వామిని దర్శించుకోవాలని అక్కడకు వెళ్ళేవారు. క్రమంగా సోమేశ్వరుడి గొప్పతనం గురించి ఆ దేశపు రాజు దేవనందుడి దాకా వెళ్ళింది. ఆయన మంత్రి గంగుభద్రుణ్ణి పిలిచి, మంత్రివర్య, అక్కడి జనార్దనుడి ఆలయం వెయ్యేళ్ల నాటిది. కానీ నాకు తెలిసి పది సంవత్సరాల క్రితం వరకు ఆ గ్రామం ఇంత గొప్పగా లేదు. కాబట్టి అక్కడి వైభవానికి దేవుడి మహిమ కాకుండా ఇంకేదో కారణం ఉండాలని నా అనుమానం. మీరేమంటారు అని అడిగాడు. దానికి మంత్రి వెంటనే, ప్రభు, ఇలాంటి విషయాలు చారుల ద్వారా విచారించి ప్రయోజనం ఉండదు. మనమే స్వయంగా మారువేషాల్లో ఆ గ్రామంలో సంచరించి అసలు విషయం తెలుసుకుందాం అంటూ రాజుకు కర్తవ్యబోధ చేశాడు. ఆ ప్రకారం రాజు, మంత్రి జ్యోతిష్కుల వేషాల్లో సోమేశ్వరం చేరుకున్నారు. అక్కడి వైభవం వారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. వారు జోస్యం చెబుతామంటూ ఒక ఇంటికి వెళితే ఆ గృహస్థు, అయ్యలారా, మీ ముఖంలో తేజస్సు చూస్తుంటే విద్యావంతులనిపిస్తున్నది. కానీ ఇలా జోస్యం చెప్పడం వల్ల మీ విద్య వృధా అవుతుంది. ఎందుకంటే మనిషి ఏమి సాధించాలన్నా కృషి చేయాలి. కృషికి అదృష్టం తోడైనప్పుడు ఫలితం బాగుంటుంది. అదృష్టం ఎలా ఉన్నా మనిషి సమర్థతకు తగిన కృషి మానకూడదు. ఫలితం ఎలాగున్నా కృషి మానని మనిషికి జోస్యంతో పనేముంటుంది అన్నాడు. రాజు ఒక సామాన్య గృహస్థు మాటల్లోని వివేకానికి ఆశ్చర్యపడి, జనార్దన స్వామి దయ వల్ల మీ గ్రామస్తుల సుఖ సంతోషాలకు ఏ లోటు లేదు. మా వంటి వారిని మీ వంటి వారే ఆదరించాలి, కాదనకూడదు అన్నాడు. దీనికా గృహస్థు నవ్వి, అయ్యా, దేవుడు మనకు జన్మనిచ్చాడు, మంచి వనరులిచ్చాడు. మనిషి అంతకు మించి ఆయన నుంచి ఆశించకూడదంటాడు మా ఊరి రామనాథం. ఆయన మాటలు వినడం వల్లనే మా గ్రామానికి ఇంత వైభవం పట్టింది. పదేళ్ల క్రితం ఆయనను మా ఊరికి పంపడమే దేవుడు మా మీద చూపించిన దయ అని మేమంతా అనుకుంటూ ఉంటాం. మీరొక్కసారి ఆయన్ను కలుసుకోండి. మీ విద్యకు సమర్థతకు తగిన పని ఏమిటో ఆయనే చెబుతాడు అన్నాడు.
అప్పుడు రాజుకు, మంత్రికి ఆ ఊరి వైభవానికి కారణం రామనాథం సలహాలేనని తెలిసింది. వారు రామనాథాన్ని కలుసుకున్నారు. ఆయన వారు చెప్పింది విని, అయ్యలారా, జ్యోతిష్యం గొప్ప శాస్త్రమే. కానీ దాన్ని మనుషుల భవిష్యత్తు చెప్పడానికి ఉపయోగించడం వల్ల నష్టాలెక్కువ, లాభం తక్కువ. శాస్త్రాన్ని సరిగ్గా ఉపయోగిస్తే వాన, వరద, తుఫాను, భూకంపం, కరువు వగైరాల గురించి ముందే తెలుసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. జ్యోతిష్యాన్ని మీరా దృష్టితో అధ్యయనం చేయండి అన్నాడు. ఆ వెంటనే వారు తమ నిజరూపాలు బయటపెట్టారు. ఆయనతో, మహానుభావ, రాజు ఎన్ని శాసనాలు చేసినా మీ వంటి పండితుల ప్రబోధాలే ప్రజలకు ఎక్కువ ప్రయోజనాన్నిస్తాయి. మేము మీ వద్దకు కొందరు మెరికల్లాంటి యువకుల్ని పంపుతాం. వారికి మీరు శిక్షణ ఇవ్వాలి. తర్వాత వారు మీ సలహాలకు గ్రామాల్లో ప్రచారం కల్పిస్తారు. ఆ విధంగా మీ పేరు చెప్పి మన దేశం మరింత సుభిక్షమవుతుంది అన్నారు. ఇందుకు రామనాథం సరేనన్నాడు. ఆ విధంగా ఆయన ఆరు మాసాల్లో ఇరవై మంది యువకులకు శిక్షణ ఇచ్చాడు. వారు వివిధ గ్రామాలకు వెళ్ళి ఆయన సలహాలు ప్రచారం చేశారు. కానీ ఏడాది గడిచినా ఆయా గ్రామాల్లో ఏ మార్పు కనబడలేదు. పైగా ఏ గ్రామస్తులు ఆ సలహాల పట్ల ఆసక్తిని చూపించలేదు. ఇది రాజుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. సోమేశ్వర గ్రామ వైభవానికి దేవుడి మహిమే కారణమా అని కూడా ఆయనకు అనుమానం వచ్చింది. అయితే మంత్రి గంగుభద్రుడు ఆయనతో, ప్రభూ, అది దేవుడి మహిమే అనుకుంటే మనం ప్రజలకు చేయగలిగిందేమీ లేదు. రామనాథం మహిమే అనుకుంటే ఆయన నివాసం మరో గ్రామానికి మార్చితే ఆ విషయం రుజువవుతుంది అన్నాడు. రాజుకి సలహా నచ్చింది. ఆయన రామనాథాన్ని ఐలవరం అనే గ్రామంలో నివాసముండవలసిందిగా కోరాడు. ఆ గ్రామంలో నాలుగేళ్లుగా కరువు విలయతాండవం చేస్తోంది. ప్రజలు ఉన్నపూట తింటూ లేనిపూట పస్తులుంటూ ఎందుకొచ్చిందిరా అన్నట్లు బ్రతుకులీడుస్తున్నారు. రామనాథం తన భార్య మీనాక్షి, పిల్లలు రాము, గీతలతో ఆ గ్రామం చేరుకున్నాడు. గ్రామస్తులాయన ఉండేందుకు శిథిలావస్థలో ఉన్న ఒక ఇంటిని ఇచ్చారు. ఆయన అందులో కొత్త జీవితం ప్రారంభించాడు. ఇంట్లో అందరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచేవారు. మీనాక్షి ఇల్లు చక్కదిద్దుకుంటే ఆయన పిల్లలకు కాసేపు చదువు చెప్పి ఊళ్ళోకి వెళ్ళేవాడు. ఒక్కొక్కరినే పలకరించి విశేషాలు అడిగి తెలుసుకుని వారి వారి సమస్యలకు తగిన పరిష్కారాలు సూచించేవాడు. ఆయన మాటల్లో ఎంతటి అద్భుత శక్తి ఉన్నదో గాని నెల రోజులు తిరగకుండానే ఊరివారంతా ఆయన వద్దకు సలహాల కోసం రాసాగారు. రామనాథం వాళ్లకు ఊళ్ళో ఎక్కడెక్కడ తవ్వితే నీరు పడుతుందో చెప్పాడు. తక్కువ నీటితో పండే పంటల గురించి చెప్పాడు.
పంటలు పండనప్పుడు పట్నం వెళ్ళి తాత్కాలికంగా డబ్బు సంపాదించేందుకు అవసరమైన వృత్తి విద్యల గురించి చెప్పాడు. పలు ఆరోగ్య సూత్రాలను వారికి వివరించి చెప్పి, ఈ భూమి మీద ఎడారులున్నాయి, అడవులున్నాయి, మంచు పర్వతాలున్నాయి. అన్ని ప్రాంతాల్లోనూ మనుషులు సుఖజీవనం చేస్తున్నారు. ఇది తెలుసుకుంటే మనిషి ప్రకృతి బీభత్సాలకు భయపడ్డం మానేసి ప్రకృతి వనరులను చూసి సంతోషించడం నేర్చుకుంటాడు అన్నాడు. ఆరు మాసాలు తిరిగేసరికి పాడుపడినట్లుండే రామనాథం ఇల్లు పచ్చదనంతో కళకళ్లాడింది. ఊరికి కూడా కొత్త కళ వచ్చింది. ఈ మార్పుకు కారణమైన రామనాథానికి కృతజ్ఞతగా ఏదైనా కానుక ఇవ్వాలని ఊరివాళ్ళనుకున్నారు. అయితే రామనాథం నవ్వి, మీరందరూ నన్నెంతో గౌరవిస్తూ నా సలహాలు పాటిస్తున్నారు. అంతకు మించిన కానుక మరేమీ లేదు అన్నాడు. అప్పుడు గ్రామస్తులు ఆయన భార్య మీనాక్షితో, అమ్మా, పాడుబడ్డ ఇంట్లో కాపురం ప్రారంభించి ఆ ఇంటిని స్వర్గతుల్యం చేశావు. కాబట్టి నీ భర్త మా అందరికీ మేలు చేసే సలహాలు ఇవ్వగలిగాడు. ఒక విధంగా ఈ ఊరి అసలు బాగుకు కారణం నువ్వే తల్లి. నీకోసం ఏదైనా తెచ్చి ఇవ్వాలని మా కోరిక. ఏదైనా అడిగి మా మనసులకు పూర్తి సంతోషం కలిగించమ్మా అని వేడుకున్నారు. మీనాక్షి, ఒకప్పుడు బీడులా ఉన్న ఇంటి పెరడు ఇప్పుడు పచ్చని మొక్కలతో రంగురంగుల పూలతో కళకళ్లాడుతున్నది. అయితే ఇంటి తోటకు ఎర్ర గులాబీ లేకపోవడం పెద్ద లోటు. మీరు నాకా మొక్క సంపాదించి ఇస్తే మీ మేలు మరువను అన్నది. ఆ రోజు నుండి గ్రామస్తులు ఎర్ర గులాబీ మొక్క కోసం అన్వేషణ ప్రారంభించారు. గ్రామంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లోనూ అది దొరకలేదు. ఈలోగా ఐలవరం గ్రామం సాధించిన అభివృద్ధి గురించి రాజు దేవనందుడికి తెలిసింది. ఆయన మంత్రి గంగుభద్రుడితో సంప్రదించి కబురంపగా ఐలవరం నుంచి కొందరు గ్రామ పెద్దలు రాజధానికి వచ్చారు. వాళ్ళు మంత్రి ప్రశ్నలకు సమాధానమిస్తూ రామనాథం కారణంగా గ్రామం బాగుపడిందని చెప్పారు. గంగుభద్రుడు వారితో, ఇక రామనాథం లేకున్నా మీ గ్రామాభివృద్ధికి ఏ లోటు రాదు. మహారాజుగారు ఆయన్ను యోగవరం గ్రామానికి పంపాలనుకుంటున్నారు అన్నాడు. ఇది వింటూనే గ్రామస్తులు తమలో తాము చర్చించుకుని రాజుతో, ప్రభు, రామనాథం గారి ఇల్లాలు మీనాక్షమ్మ కోరగా ఎర్ర గులాబీ మొక్క తెచ్చి ఇస్తామని చెప్పాము. అది ఇంతవరకు మాకు లభ్యం కాలేదు. త్వరలోనే సాధించగలమని మా ఆశ.
కొంత గడువు ఇవ్వవలసిందిగా ప్రార్థన అన్నారు. రాజుకు వాళ్ల కోరిక ఉచితమనిపించింది. అయితే ఆరు నెలలు గడిచినా ఎర్ర గులాబీ మొక్క దొరికినట్లు లేదు. ఈ విషయమై విచారిస్తూనే ఉన్న మంత్రి గంగుభద్రుడు రాజుతో, ప్రభు, ఐలవరం గ్రామస్తులకు ఎర్ర గులాబీ మొక్క దొరికినట్టు లేదు. మనమే దానికోసం ప్రయత్నిద్దాం, సమస్య పరిష్కారమవుతుంది అన్నాడు. ఇందుకు రాజు సరేనన్నాడు. భటుల ద్వారా ప్రయత్నించగా పొరుగు దేశంలోని ఓ మారుమూల పల్లెటూళ్ళలో దొరికింది ఓ ఎర్ర గులాబీ మొక్క. ఒక శుభదినాన దేవనందుడు మంత్రితో సహా ఐలవరం చేరుకున్నాడు. అక్కడ విలువైన కానుకలతో రామనాథాన్ని సత్కరించి ఆ మొక్కను గ్రామస్తుల తరపున తనే స్వయంగా ఆయనకిచ్చి, మీ ఇల్లాలి కోరిక తీరింది. మీరిక యోగవరం తరలి వెళ్ళి ఆ గ్రామానికి కూడా మేలు కలిగించాలి అన్నాడు. ఆ మరుక్షణం మీనాక్షి కలగజేసుకుని, ప్రభు, ఇక్కడ మా ఇంటి తోటలో ఈ మొక్కను నాటి బ్రతికించి మొగ్గ తొడిగించి ఒక్కటంటే ఒక్క పువ్వు పూయగా చూసి వెళ్ళాలని నా కోరిక అన్నది. ఈ మాటలకు దేవనందుడు ఆశ్చర్యపడి, అమ్మా, ఈ గ్రామం విడిచిపెడుతూ దీన్ని ఇక్కడ పాతడమెందుకు? మీతో యోగవరం తీసుకుని వెళ్ళు అన్నాడు. ప్రభు, ఈ మొక్కను నేను అడిగింది ఈ ఇంటి తోట కోసమే, నా కోసం కాదు. మేమున్నా లేకున్నా ఈ మొక్క ఆ తోటలోనే ఉండాలి అన్నది మీనాక్షి. అప్రయత్నంగా రాజు ఆమెకు రామనాథానికి చేతులు జోడించి నమస్కరించి మీనాక్షితో, అమ్మా, నాకిప్పుడు మీ కుటుంబం ప్రత్యేకత అర్థమైంది. ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు తనదనుకుని, ఏ మనుషులతో మసిలితే ఆ మనుషులు తనవాళ్ళనుకుని అంకితభావంతో కృషి చేయడం వల్లనే మీ ప్రబోధాలు సత్ఫలితాలనిస్తున్నాయి. గొప్పతనం ప్రబోధాలలోనే ఉంటే శాస్త్రం చదివిన ప్రతివాడు మహాత్ముడే అయ్యేవాడు. ఉత్తమ ఫలితాలను మీరు మాత్రమే సాధించగలరు. ఇక మీదట మీరు నేను చెప్పానని కాక మీ వీలును బట్టి సంచరిస్తూ మన దేశ పౌరులను ప్రభావితం చేయాల్సిందిగా వేడుకుంటున్నాను అన్నాడు. ఆ తర్వాత రామనాథం ప్రబోధాలే కాక ఆయన కథ కూడా విశాల దేశ పౌరులను ప్రభావితం చేయగా ఆ దేశం నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో కలకాలం వర్ధిల్లింది. ఇదండి ఆ తోటలో ఎర్ర గులాబీ అనే కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.